టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబు నటించిన brahmotsavam బిగ్గెస్ట్ ఫ్లాప్ సినిమా గురించి దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. అయితే రెండు వేల పదమూడులో family sentiment and emotions backdrop లో తెరకెక్కిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా స్టోరీ లైన్ తో డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల ఈ సినిమానైతే తీశాడు. కానీ రిజల్ట్ మాత్రం పూర్తిగా తారుమారైపోయింది. దాదాపుగా డెబ్బై ఐదు కోట్లు బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కించగా యాభై కోట్ల గ్రాస్ మాత్రమే బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా కలెక్ట్ చేసింది. అయితే ఈ సినిమా ఫ్లాప్ అయిన విషయంపై డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల రీసెంట్ గా స్పందించాడు. ట్రెండ్కు తగ్గట్టుగా స్టోరీ లేకపోవడం, పేపర్ మీద రాసుకున్న స్టోరీని గ్రిప్పింగ్ ఎలిమెంట్స్ తో తీయలేకపోవడం వంటివి brahmotsavam సినిమా ఫ్లాప్ అవ్వడానికి ముఖ్య కారణమంటూ చెప్పుకొచ్చాడు. ఈ సినిమానే కాదు, చాలా శాతం సినిమాలు సరైన స్టోరీ లేకపోవడం వల్లే ఫ్లాప్ అవుతున్నాయనే అభిప్రాయాన్ని కూడా శ్రీకాంత్ అడ్డాల వ్యక్తం చేశాడు. ఫెయిల్యూర్ గురించి మాట్లాడితే ప్రతిదీ కారణమవుతుందని, కాబట్టి ఈ విషయం గురించి మాట్లాడకపోవడమే మంచిదని చెప్పుకొచ్చాడు. కానీ ఈ సినిమాతో మంచి గుణపాఠం నేర్చుకున్నానని, అందుకే ట్రెండ్కి తగ్గట్టుగా ఆలోచిస్తూ కథలు ఎంచుకుంటున్నానని చెప్పుకొచ్చారు. దర్శకుడు శ్రీకాంత్ అడ్డాల ఆ మధ్య పెదకాపు అనే సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చాడు. ఈ సినిమా నేరుగా ఓటీటీలో రిలీజ్ అయింది. దీంతో ప్రస్తుతం శ్రీకాంత్ అడ్డాల ఈ సినిమా సీక్వెల్ ని తెరకెక్కించే పనిలో ఉన్నాడు. అయితే ఈ సినిమాలో శ్రీకాంత్ అడ్డాల ఓ కీలక పాత్రలో కూడా నటించబోతున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. కానీ మహేష్ బాబు కెరీర్లో brahmotsavam అనే సినిమా అటర్ ఫ్లాప్ అవడం అనేది ఒక పెద్ద మిస్టరీగానే చెప్పుకోవచ్చు.